Hello friends, welcome back to our channel. ఇంటి సౌకర్యంలో పనిచేయాలనుకునే వారికి papad packing work from home ఉద్యోగాలు ఒక మంచి అవకాశంగా ఉన్నాయి. మీరు ఇంటి నుండి పనిచేయడం ద్వారా సమయం, ఆదాయాన్ని మీకు అనుకూలంగా సరిపోల్చుకోవచ్చు. ఈ ఉద్యోగం అనేక ప్రయోజనాలను అందిస్తోంది. ముఖ్యంగా మీ సొంత సమయాన్ని నియంత్రించుకోవడం మరియు సొంతంగా ఆదాయం సంపాదించడం. ప్యాకింగ్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగంలో మీ ప్రధాన బాధ్యత పాపడ్లను సరిగ్గా ప్యాకింగ్ చేయడం. దీనిలో ప్యాకింగ్ మెటీరియల్స్ యొక్క ఉపయోగం, ప్రతి ప్యాకెట్ను సరిగ్గా డిజైన్ చేయడం, అవసరమైన నాణ్యత ప్రమాణాలను పాటించడం ముఖ్యమైన అంశాలు. ప్యాకింగ్ సమయంలో సరైన శుభ్రతను పాటించడం కూడా కీలకమైనది. ఎందుకంటే నాణ్యతలో చెల్లుబాటు కాకపోవడం ప్రొడక్ట్ యొక్క విలువను తగ్గించుకోవచ్చు. మీకు ఇవ్వబడిన పనిని నిర్ణయించిన సమయానికి పూర్తి చేయడం మరియు సమయపాలన కూడా కీలకంగా ఉంటుంది. ప్యాకింగ్ చేసే విభాగానికి సంబంధించిన అన్ని నిబంధనలు అనుసరించడం ద్వారా మీరు సరిగ్గా మరియు సమర్థంగా పనిచేయొచ్చు. ఈ ఉద్యోగానికి 18 సంవత్సరాలు మరియు పైగా వయస్సు కలిగిన వ్యక్తులు అర్హులు. మీరు ఉద్యోగాన్ని చేపట్టాలనుకుంటే అవసరమైన శ్రద్ధ మరియు అంకితభావం ఉండాలి. ఇంట్లో ప్యాకింగ్ చేయడానికి కొంత స్థలం మరియు ప్యాకింగ్ మెటీరియల్స్ వంటి మౌలిక సదుపాయాలు అందుబాటులో ఉండాలి. అలాగే కంప్యూటర్ లేదా స్మార్ట్ ఫోన్ ద్వారా డిజిటల్ ట్రాకింగ్ సాఫ్ట్వేర్ను ఉపయోగించగలగాలి. ఆర్డర్లు మరియు పార్సెల్ల ట్రాకింగ్ వంటి వ్యవహారాలను సరిగ్గా నిర్వహించడానికి ఈ డిజిటల్ అవగాహన అవసరం. ఈ ఉద్యోగం ప్రారంభంలో మీరు ప్యాకింగ్ కోసం కావలసిన శిక్షణ పొందొచ్చు. శిక్షణ సమయంలో మీరు అవసరమైన ప్యాకింగ్ పద్ధతులు మరియు నాణ్యత నియంత్రణ మార్గదర్శకాలను తెలుసుకుంటారు. శిక్షణతో మీరు ప్యాకింగ్ నాణ్యతను నిర్ధారించుకోవడానికి అవసరమైన నైపుణ్యాలను అభివృద్ధి చేయొచ్చు. మీరు చేసే పనికి తగినంత వేతనం అందించబడుతోంది. వేతనం మీ పనితీరు, ప్యాకింగ్ చేసిన మొత్తం ప్యాకెట్ల ఆధారంగా ఉంటుంది. అదనపు గంటల పని చేసి మీ ఆదాయాన్ని పెంచుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇది మీకు అదనపు ఆదాయాన్ని పొందడంలో సహాయపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.